అన్నీ ఇచ్చే ఆ ప్రభు కోసమా, లేక ఆయన ఇచ్చే కొన్ని గింజల కోసమా? అన్నీ ఇచ్చే ఆ ప్రభు కోసమా, లేక ఆయన ఇచ్చే కొన్ని గింజల కోసమా? ఒక కథ చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఈ కథ చెప్తాను, ఎందుకంటే ఈ కథ నా జీవితాన్ని మార్చింది. నేను ప్రపంచాన్ని చూసే దృక్పథాన్ని నాకు నేర్పించింది. చాలా చక్కటి కథ, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఒక బాతులు పెంచుకుంటూ ఉంటాడు ఒక ఆయన. తన ఇంట్లో, తన ఇంటి బయట ఒక కొలను కట్టుకుని ఆ చెరువులో లేకపోతే చిన్న కొలంలో బాతులు పెట్టుకుని పెంచుకుంటూ ఉంటాడు. దాదాపు ఒక 100 బాతులు ఉంటాయి ఆయన దగ్గరికి. అన్నీ బ్రౌన్ కలరు, వైట్ కలరు, ఆ కలరు, ఈ కలరు అన్నీ ఉంటాయి, అన్నీ మంచిగా ఉంటాయి. రోజు వాటి గింజలు వేస్తున్నాడు, అవి తింటున్నాయి. దానా వేస్తున్నాడు, తింటున్నాయి. చక్కగా ఆయన ఇల్లు ఇలాగే ఒక అడవి ప్రాంతంలో ఒక ఇల్లు, బయట చావడి, ఆ జంతువులు అవి ఇవి మంచిగా ఉంటున్నాడు. ఒక స్నేహితుడు వచ్చాడు ఒకరోజు. వచ్చి, ఏరా బాగున్నావా అంటే, బాగున్నారా, ఏం నువ్వు బాగున్నావా, సరే రా ఒకసారి చూద్దురా అని అందరికి చూపిస్తాడు. ఎవరు వచ్చినా కానీ తన వాళ్ళ ఇంట్లో మనందరం చూపిస్తాం కదా మన దగ్గర ఉన్న పెద్ద పెద్ద అన్ని. అలాగే ఈయన కూడా చూపిస్తున్నాడు, బాతులు చూపిస్తున్నాడు. చూసావా బాతులు నాకు భలే ఉన్నాయి. దానికి ముందు రోజు ఈయన దగ్గర ఉన్న ఒక చిన్న అడవి దగ్గరికి వెళ్ళాడు. అడవి దగ్గరికి వెళ్తే ఒక చిన్న పిట్టపడు ఉంది అక్కడ. చిన్న పిట్టపడు ఉంటే దాన్ని చేతికి తీసుకున్నాడు. చేతికి తీసుకుని, అయ్యయ్యో ఇది లేదే, ఏమైపోయింది దీనికి అని చూసి దాన్ని కాస్త అలా అలా నిమిరి, సరే సరే నేను దీన్ని నా బాతులతో సహా కలిపి పెంచుకుంటాను అని అనుకుని తీసుకొచ్చేసాడు. బాతులతోనే పెట్టాడు దాన్ని కూడా. అది కూడా బాతులతో పాటు తిరుగుతూ ఉంది. బాతులతో పాటు ఇది నీళ్ళలో ఈదుతూ ఉంది. అది గింజలు వేసినప్పుడల్లా బాతులతో పాటు తింటా ఉంది. బాతులు ఎలా ఉంటే అచ్చం అలాగే నడుస్తూ ఉంది, అలాగే బతుకుతూ ఉంది అది కూడా. ఈ స్నేహితుడు చూశాడు, అర్ర ఇదేంటి ఇది బాతు కాదే అన్నాడు. ఈయనన్నాడు, ఎవడు చెప్పాడు నీకు అది బాతే అన్నాడు. అరే మాకు తెలీదా అది బాతు కాదు, అది వేరే పక్షి. ఈయన ఇంటం లేదు, నో నో అది బాతే, నేను దాన్ని బాతు చేసేసిన అన్నాడు. ఏం చేసినాడు? నేను దాన్ని బాతు చేసేసిన అన్నాడు. నువ్వు బాతు చేయటం ఏంట్రా, అది బాతు కాదు, అది వేరే, ఆ పక్షి వేరే, దాని నైజం వేరు, దాని ఉనికి వేరు, దాని కథ వేర్రా బాబు. లేదు నేను చెప్పేది నువ్వు, నాకు బాతులు ఇష్టం, అది కూడా బాతే అన్నాడు. నాకు బాతులు ఇష్టం కాబట్టి అది కూడా బాతే. లేదు లేదు అలా కుదరదు బాబు, సరే నీ చేతనైతే అది బాతు కాదని నిరూపించు అన్నాడు. ఈయన వెళ్ళి ఈయన పుస్తకాలన్నీ తిరిగేశాడు, ఏదో ఒకటి చేసి దీన్ని తిరిగి అది బాతు కాదని నిరూపించాలని ప్రయత్నం చేయాలి. వచ్చాడు, వచ్చి దాని చేతులకి తీసుకుని కొంచెం అలా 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 నిమిరి పైకి ఇసిరేశాడు. అది వెళ్ళట్లా, కిందికి వచ్చింది. మళ్ళీ బాతులతో పాటు వ్యాక్ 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 తింటా ఉంది, గింజలు తింటా ఉంది. మళ్ళా చేతికి తీసుకున్నాడు, మళ్ళీ పైకి ఎగిరేశాడు.
అది ఏమీ తెలియనట్లు మళ్ళీ కిందికి వచ్చింది, మళ్ళీ బాతులతో పాటు తిరుగుతూ ఉంది. ఈయనకేం అర్థం కావట్లేదు, ఏదో ఒకటి చేయాలి దీన్ని అని చెప్పి ఒక చిన్న అక్కడే చిన్న గుట్టలాగా ఉంటే ఆ గుట్ట మీదకి ఎక్కాడు. గుట్ట మీదకి ఎక్కి దాని రెక్కలు తీసి కొంచెం ఆడించి దీనికి ఏమో అయినట్లుంది అని కొంచెం నిమిరి మళ్ళీ ఇసిరేసాడు, వెళ్తుందేమో. ఇసిరేయంగానే కొంచెం ఎగరే ప్రయత్నం చేసింది, మనోడు కింద గింజలేసాడు. గింజలు చూడంగానే మళ్ళీ కిందికి వచ్చింది, మళ్ళీ గింజలు తింటా ఉంది. ఈడు ఎగిరేను, ఈయన గింజలేను, ఆయన ఎగిరేను, ఈయన గింజలేను, ఇదే సరిపోయింది. మధ్యాహ్నం 12 అయిపోయింది. నేను నడినెత్తి మీదకి సూర్యుడు వచ్చాడు, కానీ ఇదేమో ఎగరట్లా. పొద్దున్న నుంచి ప్రయత్నం చేస్తున్నాడు మనోడు. ఈయన చూసి నవ్వుతున్నాడు, చూసావురా అది బాతేరా, నేను చెప్పానుగా నీకు అది బాతే. అరే ఏదో ఒకటి చేయాలి అని కొంచెం ఆలోచించాడు. కొంచెం ఆలోచించి ఒక చక్కటి మాట గుర్తొచ్చింది ఆయనకి. గుర్తుకొచ్చి ఏం చేశాడు అంటే, ఒకసారి మలాకి గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనం, మలాకి గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం గట్టి చదువుతారా ఎవరైనా?
అయితే నా నామమందు
అయితే నా నామమందు భయభక్తులు కలిగిన మీకు నీతి సూర్యుడు ఉదయించును,
నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును.
అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును.
కనుక బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు.
కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. ఇక్కడ గుర్తొచ్చింది నాకు, ఏదో చేయాలి, ఏదో సూర్యుడు ఉదయిస్తాడంట, సూర్యుడు ఉదయిస్తే రెక్కల్లో ఆరోగ్యం వస్తుందంట అని చెప్పి కళ్ళు తెరిచి సూర్యుని వైపు చూపించాడు. కళ్ళు తెరిచి సూర్యుని వైపు చూపించాడు. చూపించిన తర్వాత ఆ పక్షి ఎగరటం మొదలుపెట్టింది. పక్షి ఎగరటం మొదలుపెట్టింది, మెల్లిమెల్లిగా ఎగిరిపోతా ఉంది. కింద గింజలేసాడు. అది రావాలి కదా, రావట్లా, పైకి చూస్తూ ఉంది అది. ఈయనకు భయం అవుతుంది, ఏంటి ఇది గింజలేసినా కానీ రావట్లేదు. ఎర్రలేసాడు, రావట్లా, వెళ్ళిపోతా ఉంది. బాతులాగా పెంచాను కదా దీన్ని, చూద్దామని చెప్పి కొన్ని చేపలేసాడు, పోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది. ఆకాశాన్ని మేఘాలను చీల్చుకుని వెళ్ళిపోతా ఉంది. సూర్యుడిని వెళ్ళి నేను తాకాలి ఇప్పుడు అన్నట్లుగా వెళ్తా ఉంది. ఏంటై ఉంటుంది అది? ఏమై ఉంటుంది ఆ పక్షి? ఆ పక్షిని ఏమంటారు అంటే పక్షి రాజు అంటారు. ఏమంటారు? పక్షి రాజు అంటారు, డేగ అంటారు, గ్రద్ద అంటారు. పక్షి రాజు. దేవుడు తన్ను తాను పక్షి రాజుగా పోల్చుకున్నాడు. దేవుని పిల్లలమైన మనము పక్షి రాజులు వంటి వాళ్ళం, బాతులం కాదు. బాతులు గింజలకు ఆశపడతాయి.
పక్షిరాజు పిల్లలు పక్షిరాజు కోసం ఆశపడతాయి. హల్లెలూయా, హల్లెలూయా.